Good evening. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగనన్న ఒక జీవో ద్వారా ప్రభుత్వ భూములు కానీ, డికేటి రకరకాలైనటువంటి భూములు లక్షల, లక్ష కోట్లు, లక్ష కంటే ఎక్కువ, ఎక్కువ లక్ష కోట్లు తిన్నట్లు మనకు అందులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు దొరికిన కాడికి వాళ్ళు తీసుకోవడం, జీవోను అడ్డం పెట్టుకున్న తర్వాత అమ్ముకోవడం జరిగింది. రకరకాలైన జీవోలు భూములను మోసం చేసి తీసుకున్నటువంటిది. ఇక ముఖ్యంగా మనం గమనిస్తే 2009 నుంచి ఇప్పటి వరకు ఒక ప్రబుద్ధుడు, పేరు చెప్పడానికి మనకంత అవసరం లేదు, భారతీ సిమెంట్లో పనిచేస్తుంటాడు. ఆయన బినామీ పేర్ల మీద కొనడం, తర్వాత మళ్ళీ కంపెనీకి ఎక్కువ అమ్మడం, విశాఖ 51%, 49% భారతి. ఇప్పుడు అక్కడ ఉన్న డైరెక్టర్ మీద లిక్కర్ స్కామ్లో డబ్బులు మోసారని, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఇచ్చారని చెప్పి అభియోగాలతోటి అరెస్ట్ కావడం జరిగింది. బాలాజీ ఒక డైరెక్టర్, ఇండిపెండెంట్ డైరెక్టరు, ఏదైతే జాయింట్ వెంచర్ కంపెనీ అయినటువంటిది, ఫారెన్ కంపెనీలకు కొలాబరేషన్ ఉన్నటువంటి భారతీ సిమెంట్, ఇప్పుడు వాళ్ళని ఇండిపెండెంట్, ఒక ఆడిటర్ను ఇండిపెండెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. ఇక్కడ ఈ స్కామ్ ఏంటంటే, భారతీ సిమెంట్ నలింగాయపల్లిలో, కడప జిల్లా కమలాపురం మండలంలో ప్లాంట్ ఉంటుంది. కొన్ని భూములు ఎర్రగుంట్ల మండలం టి సుంకేసుల, తిప్పలేరు, నలింగాయపల్లి, అదేవిధంగా తుర్కపల్లి, నడింపల్లి, ఇంకా రకరకాలైన కొన్ని గ్రామాలు, దాదాపుగా 10 గ్రామాల్లో అక్వైర్ చేశారు అతి తక్కువ ధరకు. అంటే కొనడం, వాళ్ళ పేరు మీద రాపించుకోవడం, తర్వాత మళ్ళీ కంపెనీకి అమ్ముకోవడం. ఇది ఒక ఫ్రాడ్. చేపించిన వాళ్ళు ఎవరంటే, అదే ఆఫీస్లో పనిచేసేటువంటి ఇద్దరు ముగ్గురు కలిసి రైతులను మోసం చేశారు. అదేవిధంగా డీకేటీ భూములకు నామినల్ ధరలు ఇచ్చేసి వాళ్ళు మామూలుగా స్టాంప్ పేపర్ మీద రాసుకొని కబ్జా చేసుకున్నారు. ఇదంతా ఎవరికి తెలుస్తుందని వాళ్ళ యొక్క ప్రయత్నం. గౌరవ కలెక్టర్ శ్రీధర్ గారిని నేను అడిగింది ఏంటంటే, భూములు ఇచ్చిన వాళ్లకు, భూమి కోల్పోయిన వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిన సిమెంట్ కంపెనీలు కడప జిల్లాలో కల్పించడం లేదు, ఉద్యోగాలు లేవని చెప్తున్నారు.
ఉద్యోగాలు లేవు అని చెప్పడం కరెక్ట్ కాదు. సెక్యూరిటీ గార్డులుగా అయినా సరే భూములు ఇచ్చిన వాళ్ళు ఇవ్వమని చెప్పి శ్రీధర్ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా సొంత గ్రామమైనటువంటి టీ సుంకేసులలో నదులు, అదేవిధంగా చెరువులు అన్నీ కూడా కబ్జా చేసినటువంటి భారతీ సిమెంట్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ భూములను, డికేటి భూములను, దేవాలయ భూములను ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపియాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇటీవల ఆయనతోటి జమ్మలమడుగు సంబంధించిన దాల్మియా సిమెంట్కు సంబంధించిన మీటింగ్లో పాల్గొన్నప్పుడు మేము కలెక్టర్ గారికి చెప్పినటువంటి అంశం ఏంటంటే, గౌరవ ఎమ్మెల్యే గారు, విప్ బీజేపీ ఆదినారాయణ రెడ్డి గారు కూడా కొంత మంచి హృదయంతో ఉన్నాడు. ఇక అపోజిషన్ అనేది రామసుబ్బారెడ్డి ఎమ్మెల్సీగా వైఎస్ఆర్సీపీ ఉన్నారు. ఆయన ఆ పరిశ్రమకు వ్యతిరేకిస్తూ ఉన్నాడు. కానీ ఆదినారాయణ రెడ్డి నాడు పరిశ్రమలు రావాలి, ఉపాధి కల్పించాలి, కూటమి ప్రభుత్వము బాగా పనిచేస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది మనకున్నటువంటి సమాచారం. మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, భారతీ సిమెంట్లో ఈ యొక్క అసైన్మెంట్ ల్యాండ్ కానీ, దేవాలయ భూములు కానీ, ఇనాం భూములు కానీ, ఇంకా అన్ని భూములను కూడా మొత్తం అంతా సర్వే చేసి దాంట్లో తేల్చాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చేసి అదేవిధంగా ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము పారదర్శకంగా ఉంటూ రైతుల యొక్క హక్కులను, పేదవారి యొక్క హక్కులను, బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ యొక్క డికేటి భూములు చేసుకొని జీవించడానికి అవన్నీ కూడా ఈ భారతీ సిమెంట్ వాళ్ళు గుంజుకొని కబ్జాలో పెట్టుకొని మైన్ కూడా చేసుకోవడం అనేది జరిగింది. నమస్తే, thank you, thank you very much.